TDP తో పొత్తు పెట్టుకుంటున్నా అని తెలిసి ntr call chesi ఒక మాట చెప్పాడట పవన్ కళ్యాణ్ గారితో. ఇప్పుడు మాత్రం ఈ వ్యాఖ్యలు కాస్త ఎంతగానో వైరల్గా మారుతూ ఉన్నాయి సోషల్ మీడియా వేదికగా. జనసేన అధినేత పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ ఈ పేరు వింటే చాలు ఫ్యాన్స్లో మాత్రం ఖచ్చితంగా పూనకాలు వచ్చేస్తూ ఉంటాయి. ఎందుకంటే ఆయన యొక్క సినీ అభిమానులు ఆ రేంజ్లో ఉంటారు. అయితే ఇప్పుడు మాత్రం సినీ అభిమానులు మాత్రమే కాదు, ఆ యొక్క ధమాకా డబుల్ అయిందనే చెప్పాలి. ఎందుకంటే తను రాజకీయ ప్రస్తావన చేసి జనసేన పార్టీని నిర్మించి ఆ పార్టీకి అధినేతగా ఉంటూ ప్రజల బాగోగుల్ని అలాగే అనాథ పిల్లలకి వెలుగు నింపాలని ఎంతగానో ప్రయత్నిస్తూ ఉన్నాడు. మరి ఈ నేపథ్యంలో ఆయన ఎంతో ముందుకు సాగుతూ ఉన్న నేపథ్యంలో ఆయనపై ప్రతిపక్ష పార్టీలు ఎంతగానో బురద జల్లే కార్యక్రమాలు కూడా పెట్టుకుంటున్నారు. ఆయన కానీ అవేమీ పట్టించుకోకుండా ఎంతో ధైర్యంతో ఎంతో లక్ష్యంతో తన అడుగులు వేస్తూ ఉన్నాడు జనసేన అధినేత పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు. అయితే ఇప్పుడు మాత్రం తనపై కాస్త పొత్తుల గురించి క్లారిటీ ఇచ్చేసి ఉండాల్సింది అంటూ ప్రతి ఒక్క నేతలందరూ కూడా ఆలోచిస్తూ ఉన్నారు. అయితే మరీ ముఖ్యంగా చెప్పాలంటే ఒక పక్క టీడీపీ అధినేతలందరూ కూడా పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు జనసేన పార్టీకి మనకు మద్దతుగా ఉంటారా, పొత్తులో కలుస్తారా అంటూ ఎంతగానో ఆకాంక్షిస్తూ ఉన్న నేపథ్యంలో ఇప్పుడు మాత్రం పొత్తులపై ఒక క్లారిటీ ఇచ్చారట జనసేన అధినేత పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు. ఇక అదేంటంటే TDP తో పొత్తు పెట్టుకుంటున్నానని ఆయన నిర్ధారించారట. ఇక దీంతో ఈ విషయం తెలుసుకున్న జూనియర్ ntr గారు వెంటనే రంగంలోకి దిగి టీడీపీ రంగానికి మీరు పొత్తుగా ఉన్నందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. మీలాంటి యొక్క నిజాయితీ గల నాయకుడు మా యొక్క టీడీపీ పార్టీకి పొత్తుగా ఉంటే మాత్రం నిజంగా ఈ యొక్క రాష్ట్రం కూడా చాలా హ్యాపీగా సిరిసిల్లుతుంది. అది మాత్రమే కాకుండా ప్రతి ఒక్క పేద ప్రజల బ్రతుకుల్లో అలాగే అనాథ పిల్లల బ్రతుకుల్లో ఇంకా ఎంతో మంది ఆవేదన వ్యక్తం చేస్తున్న వారి బ్రతుకుల్లో ఖచ్చితంగా వెలుగు నింపొచ్చు అంటూ జూనియర్ ntr గారు పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారితో ఈ మాటలు అన్నారట. ఇక దీంతో జనసేన అధినేత కూడా ఎంతగానో సంతోషించినట్లుగా సమాచారం అయితే వస్తోంది.